ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
తెలంగాణలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటండి? కేసీఆర్ ఎక్కడ తప్పు చేశారు? కేసీఆర్ని ప్రజలు ఎందుకు పక్కన పెట్టారు? అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్కి సున్నా, అసలు జీరో శాతం కూడా ఓట్లు పడని పరిస్థితి, పార్లమెంటు సున్నా సీట్లు ఇచ్చినారు. ఎక్కడ తప్పు జరిగింది? అసలు ఏంటి పరిస్థితి? బీఆర్ఎస్ ఉంటుందా ఉండదా? మళ్ళీ టీఆర్ఎస్ అవుతుందా? మళ్ళీ బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ ఆధిపత్యం చెలాయించే అవకాశం ఉందంటారా? ఏం చెప్తారు సార్?
ఇప్పుడు కేసీఆర్ ఉద్యమ కేసీఆర్ వేరు, రాజకీయ నాయకుడైన కేసీఆర్ వేరు. ఎప్పుడైతే అధికారం చేపట్టాడో అది రాజకీయ పార్టీ అని ఎప్పుడైతే అన్నాడో ఆయన రాజకీయ ఎత్తుగడలు వేసుకుంటూ పోయాడు. అదొక పెద్ద పొరపాటు జరిగింది అక్కడ. రెండోది అజమాయిషి కోల్పోయాడు. అంటే ఏక ఛత్రాధిపత్యం తీసుకుంటున్నాను అనుకుంటున్నాడు ప్రతిదీ కూడా. అంటే ఒక స్థాయి గల పని ఏదైనా సరే కేసీఆర్ ఫ్యామిలీకి తెలవకుండా ఏ పని రాష్ట్రం జరగడానికి వీలేదనే పరిస్థితి పట్టుకొచ్చి వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశారు. నిర్వీర్యం అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ వ్యవస్థలలో చూసి ఆ వ్యవస్థతో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే నిశ్శబ్దంగా తిరగబడతారు. కేసీఆర్ జీరో కావడానికి ఏంటంటే తన నియంతృత్వ పోకడలు నెంబర్ వన్, రెండోది అహంకారం పెరగటం. ఇద్దరికి చెబుతున్నది, ఇద్దరు రెండు ఇద్దరు రెండు రాష్ట్రాలకు చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రులు ఇద్దరు కూడా పరిస్థితి ఏంటంటే అహంకారంతో కూడినటువంటి వ్యవహారాలు. రెండోది తమ పార్టీ కార్యకర్తలు అయితే చాలు, వాడు ఏం చేసినా ఓకే. ఎన్ని చోట్ల సార్ మేము మా సొంత పొలాలు మేము మేము చెప్తున్నాం, మేము రికార్డులోకి ఎక్కించుకోలేక అన్ని మూసుకొని కూర్చున్నాం, మా అంత భయం అన్నట్టు ఎవడో చేంజ్ చేస్తాడు అని చెప్పి. ఇప్పుడు మేము వచ్చి మా మా ఆయన మేము ఎత్తుకుంటున్నాం, ఇప్పుడు ఎక్కడికో పోయినట్టుగా. అంటే మేము సొంత రాష్ట్రంలో ఉండి మేము పరా రాష్ట్రంలో మేము మళ్ళీ కేసీఆర్ గెలిస్తే మేము పరా వేరే రాష్ట్రం వెళ్ళిపోదాం నిర్ణయం తీసుకున్నటువంటి వాళ్ళు. అంత అంత నిర్బంధాలు ఏంది? నువ్వు నువ్వెంత అసలు ఎన్నిసార్లు చెప్తావు నీకు నీ నీ దగ్గర తప్పు జరుగుతుంటే ఎప్పుడైనా నిన్నవా నువ్వు? ప్రెస్ మీట్లో కూర్చుంటే ఎగతాళిగా మాట్లాడే ఏం రాహుల్ అనేటోడు, ఏందంత పెద్ద మనిషిని పట్టుకొని ఇది కరెక్టేనా నువ్వు చేసింది అంటే నీ అహంకారాన్ని ప్రజలు ఒప్పుకోలేదు. రెండోది టెలిఫోన్ ట్యాపింగ్ ఎంత నీచమైనటువంటి పని అంటే ఆ ఆడకూతుర్ల ఫోన్లు ఏంటంటే ఇంట్లో ఎంతమంది నీకు రాజకీయ నాయకుల మీద కక్ష ఉంది, నువ్వు వాళ్ళ మీద నిఘా ఏం పెడతావు నువ్వు? నీకు రాజకీయ రాజకీయం చేయడం తెలియదు. వీళ్ళు ఏమనుకుంటారంటే మేము చేసేది రాజకీయం అనుకున్నారు, మీరు చేసేది రాజకీయం కాదు. మీరు నియంతృత్వ పోకడతో పరిపాలన సాగించారు. దాంతో ఏమైపోయింది, మా స్వేచ్ఛను మేము కోల్పోయామనే ఫీలింగ్కి వచ్చారు. రెండు, ఏ రాజకీయ నాయకుడు కూడా టెలిఫోన్లో మాట్లాడుకోలేని పరిస్థితి కల్పించినావు నువ్వు. ఫస్ట్ రేవంత్ రెడ్డిని ట్యాప్ వేసి పట్టుకున్న దగ్గర నుంచి అన్ని టెలిఫోన్ ట్యాపింగ్లుగా నీ బతుకంతా నువ్వు టెలిఫోన్ ట్యాపింగ్ చేస్తావు, స్వేచ్ఛగా బతికి మా జీవితాల్లో నువ్వు వస్తావు అనుకున్నారు ప్రజలు. ఇంకా ఇప్పుడు అసహించుకుంటున్నారు టెలిఫోన్. ఇప్పుడు ఎందుకు జీరో సీట్లు వచ్చినాయంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి సార్, మనం ప్రజలు మనకు ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు సేవ చేయమని. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉపయోగించుకుంటారో లేదన్నది భవిష్యత్తు చెబుతుంది. ఆయన ఉపయోగించుకుంటారని మన నమ్మకం మాత్రమే. ఉపయోగించుకుంటే ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళిపోతాడు, ఇంకా పైకి కూడా ఎదుగుతాడు ఆయన.
ఇది మనం చెప్పేది. నీకు అన్ని అవకాశాలు ఇచ్చి నీకు అప్ప అప్పచెప్తే నువ్వు కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్ చేసి నువ్వు అక్కడ పెడతావు, నువ్వు డిసైడ్ చేస్తావు, నువ్వు ఇంజనీరువా? ఎస్, నీ దగ్గర నాయకత్వ లక్షణాలు లేవు, నువ్వు నాయకుడు కాదన్న కారణం ఏంటంటే అంతకుముందు ఏం చెప్పాడు, మొత్తం నేనే ఏం చెప్పాడు, వీడియోలు ఉన్నాయి కదా. ఆ తర్వాత నువ్వు ఏం చేసినావు, పదవి దిగిపోగానే కేసులు దగ్గరకు వస్తాయి అనుకొని నాకేం సంబంధం, నేను ఏమైనా ఇంజనీర్ నా అన్నావు. అంటే నువ్వు ఎంతైతే పిరికోడో తెలిసిపోతుండే, నువ్వు ధైర్యస్తుడి కాదు. ఇది ప్రజలందరూ అబ్జర్వ్ చేస్తుంటారు. నీకు ధైర్యం ఉంటే ఏం చేయాలంటే, ఎస్ ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ క్రెడిట్ నాది ఎట్లయితే చెప్తున్నానో వైఫల్యం కూడా నాదని చెప్పగలిగినప్పుడు ప్రజలు అనుకుంటారు, అరే వాడు ధైర్యం ఉన్నోడు రా అనుకుంటాడు. నీకు ధైర్యం లేకపోయా, ఇప్పుడు నేను ఎదురుగా వస్తే నువ్వు నాకు ఆన్సర్లు చెప్పలేకపోతుంటివి.
అదే అదే
నీకు అంత ధైర్యం లేనప్పుడు నేను నీకు ఎందుకు ఇంకా?
అదే.
ఆయన జీరో కావడానికి కారణం ఏంటంటే, ఎక్కడైతే కౌన్సిలర్ల దగ్గర నుంచి ఎంత విజృంభించారంటే, ఇప్పుడు రేపు కాంగ్రెస్ పార్టీ కూడా ఇది హెచ్చరిక లాంటిదే. ఈ బ్యాచ్ అంతా, ఈ బట్టేబాజ్ బ్యాచ్ అంతా కాంగ్రెస్కి వచ్చారు. ఇప్పుడు నిజంగా మేము పోరాటం చేసినప్పుడు మాట్లాడింది ఎంతమంది? మాకేం మేము రా రాజ్యాధికార పదవులు ఏం అడగట్లే, మేము సమాజం బాగుండాలని కోరుకునే జర్నలిస్టులు మనందరం కూడా. మనం పోరాటం చేసినప్పుడు మనం జర్నలిస్టులు పోరాటం చేసామండి, కాంగ్రెస్ పార్టీలో పోరాటం చేసిన ఎంతమంది లెక్క పెట్టి చెప్పానండి, వేళ మీద లెక్క పెట్టవచ్చు, మీ ధైర్యంగా చెప్పగలుగుతున్నాం.
ఇప్పుడు ఉమ్. అదే అదే. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్తారు. ఇప్పుడు కొంత ముగ్గురు సీనియర్లు వాళ్ళకి మంత్రి పదవులు ఆఫర్ చేశారు.
ఇప్పుడు అదే డెఫినెట్గా ఇప్పుడు అదే చెప్తున్నాం, ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ కూడా రేపు ఇదే ధోరణి కొనసాగించగలిగితే రేపు భాజపాలో ఆల్టర్నేటివ్ రెడీగా ఉంది, బీఆర్ఎస్ నమ్మే పరిస్థితి లేదు.
ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లోకి వెళ్తారని, అలాగే ప్రశాంత్ రెడ్డి కాంగ్రెస్లోకి వెళ్తారని, గంగుల కమలాకర్ కాంగ్రెస్లోకి వెళ్తారని,
అంతే వస్తారు, అందరు వస్తారండి. ఆ బ్యాచ్ దొంగల బ్యాచ్ అంత వస్తారండి, ఇంకేం లేదు, దొంగల బ్యాచ్ అని చెప్తున్నాం. వేసుకోమని కేసు వేసుకోమని చూపిస్తాం అంటే మంత్రి పదవులకి ఇయటం సరే అంత పార్టీ కానీ ఇదే ధోరణి కొనసాగించగలిగితే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు గడ్డుకాల తెలంగాణలో.
వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇస్తారట.
తెలంగాణ ఎంతైతే ప్రాణం పోస్తుందో దేశానికి, దేశంలో కాంగ్రెస్ పార్టీ నిలబడటానికి వైపు కర్ణాటక, రెండో తెలంగాణ, ఈ రెండు రాష్ట్రాలు కాంగ్రెస్ నిలబెట్టడానికి కోఆపరేట్ చేసినటువంటి రెండు రాష్ట్రాలు డెఫినెట్గా.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్. తెలంగాణ.
ఇక్కడ ఇదే విధమైన పోకళ్ళు కొనసాగితే బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటే ఇప్పటిదాకా పో పోరాడిన కాంగ్రెస్ కార్యకర్తల పరిస్థితి ఏంటి?
ఉమ్.
ప్రాణాలు ఉండారండి ఒక్కొక్కళ్ళు. పదేళ్ల పాటు ఏం చేశారు? జెండాలు పెట్టుకుంటే తప్ప పనులు చేయలేనని చెప్పిన ఆడకూతురు నా దగ్గరకు వచ్చారండి.
ఆ.
మా ఊళ్ళో మేము జెండా పెట్టుకుంటే మాకు పని అయిపోద్దటండి, ఎట్లండి పరిస్థితి అంటే, అమ్మ తప్పనిసరి పరిస్థితి అయితే మరి మీకు పని కావాలనుకుంటే జెండా పెట్టండి అమ్మ, ఏం చేస్తామమ్మా అని నేను చెప్పిన రోజులు ఉన్నాయి. ఏం చేస్తాం మరి? ఎందుకంటే ఆ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ గారా, ఇంకో దగ్గరికి పోతే వాళ్ళు రెస్పాండ్ గారు. మరి ఆడకూతురు ఇబ్బంది పడుతుంది అక్కడ, ఇద్దరు మూడు కూతుళ్ళతోటి ఆడకూతురు, అది ఇది మ్యాట్రిమోనీ కేసు మళ్ళీ అది కూడా కూతురుకు సంబంధించి కన్నీళ్ళు పెట్టుకొని రేణుకా చౌదరి గారి దగ్గరికి వస్తే అమ్మ నాకు చెప్పింది ఒక మాట, అది చిన్ని ఇది ఒకసారి ఇది చూడంటే ఎంత బాధపడ్డాం అనుకుంటున్నారు అంటే, జెండా పడితే తప్ప పనులు కాని పరిస్థితులలో పోరాటం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. మరి వాళ్ళకి మీరు ఎప్పుడు ఇస్తారు? ఎంతోమంది పోరాడారు కదా, వాళ్ళందరికీ వాళ్ళందరినీ మీరు గుర్తుపెట్టుకోకుండా మళ్ళీ వీళ్ళనే తీసుకొస్తే, ఈ దొంగల బ్యాచ్ని పట్టుకొస్తే ఆటోమేటిక్గా ప్రజలు ఆల్టర్నేటివ్ చూసుకుంటారు. ప్రజలు మిమ్మల్ని వచ్చి బతిలాడుకోరు. కేసీఆర్ని బతిలాడారా ఎన్నికలు పెట్టమని? ఐదేళ్ల తర్వాత ఆటోమేటిక్ ఎన్నికలు వస్తాయి, ఐదేళ్ల తర్వాత ఆటోమేటిక్ చేంజ్ అవుతారు.
డెఫినెట్గా బీజేపీకి ఓటు బ్యాంక్ పెరిగిన మాట వాస్తవం. ఇది కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో దేశవ్యాప్తంగా తగ్గితే దేశవ్యాప్తంగా తగ్గితే ఈ రెండు రాష్ట్రాలలో ఏదైతే ప్రాణం పోసిన కాంగ్రెస్ ప్రాణం పోసిన ఈ రెండు రాష్ట్రాలలో ఓటింగ్ శాతం పెరిగింది భాజపాకి. ఇది నిజం గ్రహించాలి. అందుకనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్దవాళ్ళందరికీ కూడా నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళని బయటే పెట్టండి. చంద్రబాబు నాయుడు గారు తీసుకోవట్లేదు ఎవరి దగ్గరికి తీసుకోడు కూడా. ఇక చంద్రబాబు నాయుడు గారు తీసుకోడు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తే గేటు బయట బయట పెడతారు ఆయన. ఆయన దెబ్బతిన్నాడు కాబట్టి. ఇక్కడ ఎవరు దెబ్బతిన్న నాయకులు లేరు ఆ లెవెల్లో. రేవంత్ రెడ్డి గారు అప్పటికే అది ట్రై చేస్తున్నారు, కానీ మహేందర్ రెడ్డి గారిని తీసుకురావడం ఇంకో పెద్ద మిస్టేకు, దానం నాగేందర్ గారిని తీసుకోవడం పెద్ద మిస్టేకు. ఇలాంటివి జరిగితే ప్రజలు మీకు దూరం అవుతారు. అందుకని ఇప్పటికైనా మీ పార్టీ కోసం జెండాలు పట్టి మోసిన కార్యకర్తలు ఉన్నారు, కరడుగట్టినటువంటి వాళ్ళు ఉన్నారు.
Okay
రఘునా రఘునాథపాలెంలో ఒక అబ్బాయి ఉంటాడు, ఖమ్మం జిల్లా రఘునాథపాలెంలో మంద బుచ్చిబాబు అని ఉంటాడు. ఆ అబ్బాయి ఎవరు లేనప్పుడు ఆర్టీ యాక్ట్ పెట్టి పోరాటం చేసినటువంటి అబ్బాయి, కాంగ్రెస్ కరడుగట్టిన కాంగ్రెస్, మిక్కిలి నరేంద్ర ఉంటారు. అలాంటి వాళ్ళందరినీ మీరు కోఆపరేట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అలాంటి వాళ్ళందరినీ కూడా ముందుకు వచ్చేసి చేయాలి. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, గ్రామానికి ఒకడు ఉన్నాడు సార్ పోరాటం చేసినటువంటి వాళ్ళు.
okay.
అందుకని కాంగ్రెస్ పార్టీ వాళ్ళని గుర్తు పెట్టుకోకుండా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు బా భాజపాకి ప్రజలు పట్టం కడతారు.